హాయ్ అండి, నేను మీ Chandrika. Welcome back to Ask Kitchen Wonders. ఇవాళ వీడియోలో టేస్టీగా బుజ్జి బుజ్జి రాగి ముద్దల్ని చూపించబోతున్నానండి. చాలా చాలా బాగుంటాయి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కైనా ఈవినింగ్ డిన్నర్కైనా సూపర్గా ఉంటాయండి. ఇలా చేసుకొని తింటే హెల్తీ కూడా. వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు డెఫినెట్గా ట్రై చేయండి. మరి ఎలా చేసుకోవాలో చూద్దామా? ఫస్ట్ దానికోసం ఇక్కడ ఒక కడాయి తీసుకోండి. ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేయండి. నెయ్యి వేస్తే ఫ్లేవర్ బాగుంటుందన్నమాట. ఒకవేళ నెయ్యి కనుక మీ దగ్గర లేకపోతే ఆయిల్తో కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లోకి పోపు దినుసులు ఒక టేబుల్ స్పూన్ వరకు వేసుకోండి. శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, మినపప్పు ఒక టేబుల్ స్పూన్ వరకు పోపు దినుసులు వేయండి. కొద్దిగా వేగిన తర్వాత రెండు పచ్చిమిరపకాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఒక పెద్ద సైజు ఉల్లిపాయని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకొని ఉల్లిపాయలు మెత్తబడేంత వరకు బాగా వేయించండి. ఇలా కొద్దిగా వేగిన తర్వాత ఒక రెమ్మ కరివేపాకు వేసుకోండి. కరివేపాకు పాటు చక్కగా వేయించండి. ఉల్లిపాయలతో పాటు బాగా కొద్దిగా వేగిన తర్వాత ఒక పెద్ద సైజు క్యారెట్ని పెద్ద రంధ్రాలతో బాగా తురిమి ఇలా ఒక కప్పు వరకు తీసుకోండి. క్యారెట్ తురుము వేసుకోవడం వల్ల చాలా చాలా బాగుంటాయి అన్నమాట. క్యారెట్ పచ్చివాసన పోయేంత వరకు కొద్దిగా ఇలా కొద్దిగా వేగనివ్వాలండి. ఇప్పుడు క్యారెట్ వేగుతున్నప్పుడు మూత పెట్టి ఒక రెండు నిమిషాల పాటు కాస్త వేగనివ్వండి. చూసారు కదా, కొంచెం క్యారెట్ కాస్త మగ్గింది కదా. క్యారెట్ కొంచెం మగ్గిన తర్వాత మనం ఆకుకూర అనేది దీంట్లో వేసుకోవాలి. కొద్దిగా ఇలా వేగిన తర్వాత ఒక పెద్ద కట్టని, తోటకూర కట్టని తీసుకొని ఇలా తురిమేయండి. తురిమేసి వేసుకోవాలి. ఈ రెసిపీని మీరు పాలకూరతో చేసుకోవచ్చు, మెంతికూరతో చేసుకోవచ్చు, తోటకూర బదులు వేసుకోవచ్చు అనమాట. అయితే తోటకూరతోనే మనకి చాలా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. కొంచెం కొత్తిమీరను కూడా దీంట్లోకి కొద్దిగా వేసుకొని బాగా వేయించండి. తోటకూర కొంచెం మెత్తబడేంత వరకు బాగా వేయించుకోవాలి. ఇలా కొద్దిగా మెత్తబడిన తర్వాత రుచికి సరిపడగా ఒక టేబుల్ స్పూన్ ఉప్పు వేయండి. ఉప్పు వేసిన తర్వాత ఆకుకూర మెత్తబడి వేగేంత వరకు దీన్ని బాగా వేయించుకోవాలి. మూత పెట్టి ఒక ఐదు నిమిషాల పాటైనా సరే మగ్గనివ్వండి. మూత పెట్టిన తర్వాత మూత తీసి చూద్దాము. ఐదు నిమిషాల తర్వాత ఆకుకూర కొంచెం మెత్తబడింది కదండి. ఇలా కొద్దిగా వేగిన తర్వాత దీంట్లోకి మనం ఇప్పుడు వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఈ రెసిపీకి మనం ఒక కప్పు రాగిపిండి అయితే యూజ్ చేస్తున్నాం అనమాట. ఒక కప్పు రాగి పిండికి రెండు కప్పుల వరకు వాటర్ని వేసుకొని బాగా మరిగించాలి. ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టి ఒక రెండు నిమిషాల పాటైనా సరే మరిగించుకోవాలి. ఇక్కడ నేను కొద్దిగా ఉప్పు వేస్తున్నానండి. ఇందాక ఒక టేబుల్ స్పూన్ వేసాం కదా, అది సరిపోలేదనమాట. మరొక పావు టీ స్పూన్ ఉప్పు వేసి మూత పెట్టి బాయిల్ అవ్వనివ్వండి. ఇలా కొద్దిగా వాటర్ బాయిల్ అవుతుంది కదా, ఇలా అయినప్పుడు ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా కలిపిన తర్వాత నిండుగా ఒక కప్పు నిండుగా కొద్దిగా అడిచిపెట్టి తీసుకోండి. రాగి పిండిని అయితే తీసుకోవాలన్నమాట. ఒకేసారి పిండి మొత్తాన్ని పోసేసి ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి.
లో ఫ్లేమ్లో పెట్టి ఈ పిండి మొత్తం బాగా ఆకుకూరలు బాగా కలిసిపోయేంత వరకు, దగ్గర పడేంత వరకు బాగా ఉడికించుకోవాలన్నమాట. ఇప్పుడు బాగా కలుపుకున్నాం కదా, ఎక్కడా ఉండలు లేకుండా మనకి పర్ఫెక్ట్గా చక్కగా వచ్చేసింది. ఇలా వచ్చిన దాన్ని బాగా కలుపుకొని బాగా చల్లారనివ్వాలండి. స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని బాగా చల్లారనివ్వండి. వీటిని చిన్న చిన్న బాల్స్ లాగా మనం దీన్ని చుట్టుకొని ఆవిరి పెట్టుకుంటాం అనమాట. చూసారు ఇక్కడ పూర్తిగా చల్లారిపోయింది. ఇప్పుడు దీన్ని మనం చేతిని తడి చేసుకుంటూ చిన్న చిన్న రాగి ముద్దల్లాగా మనం దీన్ని చుట్టుకోవాలన్నమాట. రాగి పిండిని మనం డైలీ కూడా కన్జ్యూమ్ చేయడం వల్ల చాలా చాలా హెల్దీ కూడా మనకి. చిన్నపిల్లలకి డైలీ పెట్టండి, వాళ్ళకి ఐరన్ కూడా బాగా చేరుతుందనమాట. వీటిలో ఉండే తోటకూర వల్ల కంటికి కూడా చాలా చాలా మంచిదండి. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, బుజ్జి బుజ్జి రాగి ముద్దల్ని మనం ఇలా చుట్టేసుకోవాలి. చేతిని తడి చేసుకుంటూ చక్కగా ఇలా చుట్టుకున్నాక మొత్తం కూడా ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకోవాలి. మనం చేసుకున్న క్వాంటిటీకి ఫిఫ్టీన్ దాకా వస్తాయన్నమాట. చూడండి, మొత్తం కూడా ఇలా చక్కగా ఉండల్లా చుట్టేసుకోవాలి. ఇలా చుట్టేసుకున్న తర్వాత ప్లేట్లోకి తీసి బాగా పెట్టుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, ఈ విధంగా రాగి ముద్దలన్నీ కూడా మనం ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకోవాలి. మీరు కనుక ఎక్కువ క్వాంటిటీలో చేయాలనుకున్నప్పుడు పిండి అలాగే వాటర్ని అడ్జస్ట్ చేసుకుంటూ మీరు కలుపుకుంటే మనకి హ్యాపీగా తినేసేయచ్చు అనమాట. నేను చూపించిన విధంగా ఇలా బాల్స్లా చుట్టేసుకున్న తర్వాత ఒక కుక్కర్ తీసుకోండి. దీంట్లోకి ఒక గ్లాస్ వరకు వాటర్ని పోసుకొని ఇలా జాలి గిన్నె పెట్టుకోండి. ఇప్పుడు దీనిపైన మనం చేసుకున్న రాగి ముద్దల్ని అన్నిటికీ ఆవిరి బాగా తగిలి ఉడికేలాగా ఈవెన్గా పరుచుకోవాలి. రాగి ముద్దలన్నీ కూడా ఇలా ఈవెన్గా పరుచుకున్నాక మనం ఐదు నిమిషాల వరకు దీన్ని కుక్ చేసుకుంటే సరిపోతుందండి, మరీ ఎక్కువ అవసరం లేదు. ఇలా చక్కగా పెట్టేసుకోండి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకుంటే ఆవిరిపై చక్కగా చిట్టి చిట్టి రాగి ముద్దలు అనేవి రెడీ అయిపోయినట్టే. చూసారా, పర్ఫెక్ట్గా మనకి రాగి ముద్దలు చాలా బాగా కుక్ అయ్యాయి అన్నమాట. ఇలా వేడి వేడిగా తీసుకొని ఇప్పుడు దీంట్లోకి మనం నచ్చిన చట్నీ అయితే వేసుకొని తినొచ్చు. నేను ఇక్కడ టమాటా చట్నీతోని చక్కగా దీన్ని మనం సర్వ్ చేసుకుంటున్నాం అనమాట. ఇలా కొద్దిగా చట్నీ వేసుకొని ఇలా రాగి ముద్దని చక్కగా ఇలా తీసుకోవాలండి. చూడండి, చక్కగా మనకి బాగా ఉడికిపోయిందనమాట. చూసారు కదా, పర్ఫెక్ట్గా కుడుములు అనేవి చక్కగా ఉడికిపోయాయి అనమాట. చిట్టి చిట్టి రాగి ముద్దలు హ్యాపీగా చట్నీ ముంచుకొని తింటే చాలా చాలా బాగుంటాయండి. ఒకసారి నేను చెప్పినట్టు డెఫినెట్గా ట్రై చేయండి. ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని నాతో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ కూడా చేయండి. మరిన్ని టేస్టీ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం మన Ask Kitchen Wonders ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.